Praise Lord. ఈరోజు దేవాది దేవుడు మనకు అందిస్తున్న వాగ్దానం గలతీలకు రాసిన పత్రిక ఐదు ఇరవై ఐదు. మనం ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము అంటున్నాడు. మరి క్రమంగా నడుచుకోవడం అంటే ఆత్మానుసారంగా ఆలోచించడం, ఆత్మానుసారంగా జీవించడం అనేది ప్రాక్టికల్గా మనం అలవర్చుకోవాలి. మెడిటేట్ చేస్తూ వాక్యాన్ని ఆత్మలో చూడగలగాలి. అందుకే శరీరం ఆత్మకు, ఆత్మ శరీరానికి విరోధమైనది అంటున్నాడు రోమా ఎనిమిది ఏడు. ఏలైనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైంది. కాబట్టి శరీరానుసారంగా మనం ఎప్పుడు భూమి మీద ఉన్న వాటిని గురించి ఆలోచిస్తుంటాం. నేను ఎదగాలి, నా పిల్లలు ఎదగాలి, నాకు ఉద్యోగం రావాలి, ఇతరులకు పెళ్లి జరగాలి, అది జరగాలి, ఇది జరగాలి, బ్లా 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 అని. సో ఎంతసేపు ఉన్నా లోకానుసారంగా పేరు ప్రఖ్యాతల కోసం, ధన సంపాదన కోసం, ఉద్యోగం కోసం, ఆరోగ్యం కోసమే అడుగుతున్నాము తప్ప ఆత్మానుసారంగా ఏం కోల్పోయినాము, ఆత్మానుసారంగా ఎలా ఉండాలి, ఆత్మ అన్యోన్యతలో దేవుణ్ణి మెప్పించగలిగే ఆ కోణం గుండా నువ్వు వెళ్ళాలి. ఆ యొక్క దృష్టితో నువ్వు ఆత్మానుసారంగా బ్రతుకుతున్నప్పుడు వచ్చే ఆశీర్వాదాలు ఏంటో నువ్వు చూడగలగాలి అని మాత్రం కోరుకో. సో అందుకే దేవుడు అంటున్నాడు, ఈరోజు మనం ఆత్మను అనుసరించి జీవించు వారముగా ఉండాలి. అది క్రమముగా ఉండాలి. ఒక వారం ఒకటి ఆదివారం చర్చికి పోయినాం, ఆ రోజు ఒకటి ఆత్మపూర్ణులుగా ఉండి పరిశుద్ధులంగా బ్రతికి మళ్ళీ మరుసటి రోజు వచ్చి క్యాజువల్ లైఫ్లోకి ఉండడం కాదు. కానీ క్షణ క్షణం అనుదినం ఆయన సన్నిధానంలో ప్రజ్వలించు జ్యోతుల వలె ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆత్మానుసారమైన మనస్సు దేవునికి ఇష్టమైనది, శరీరానుసారమైన మనసు దేవునికి అయిష్టమైనదిగా ఉంది. కాబట్టి ఆత్మపూర్ణులుగా ఆయనను ఆరాధిద్దాం. పైనున్న వాటినే వెతకండి అన్న దేవుని వైపు చూద్దాం. పైన ఏమున్నాయి, పైన ఎలాంటి ఆశీర్వాదాలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా నాకు ఇవ్వాలనుకుంటున్నాడు. నన్ను దేవుడు నమ్ముటను బట్టి ఈ లోకానికి రాగలిగినాను. ఆయన చిత్తం ఏందో నేను చేయడానికి కావాల్సిన ఆత్మపూర్ణురాలుగా ఉండటానికి నన్ను నేను అప్పగించుకుంటున్నట్టు ప్రార్థించండి. నిశ్చయంగా దేవుడు అద్భుతాలు మీ ద్వారా, మహాచర్యకార్యాలు మీ జీవితాలలో జరిగించబడటం మీరు చూస్తారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. God bless you. Have a nice day.